హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఆదరిపే శుభవార్త. ఇందిరమ్మ ఇల్లు L1 L2 లిస్టులో మాత్రం విడుదల చేస్తున్నారండి. మరి L1 L2 లిస్టులో ఎలాంటి అర్హతలు ఉంటే ఎంత అమౌంట్ వేస్తున్నారు, మరి డబుల్ బెడ్రూమ్స్ కూడా ఇందిరమ్మ ఇల్లు ఎప్పుడు ఇస్తున్నారు తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరు కూడా L1 list అయితే మీకైతే ఇందులో స్థలం ఉండి ఇల్లు లేని వారికి మాత్రమే అర్హులండి. స్థలం ఉండి ఇల్లు లేకుండా ఉన్న వాళ్ళకే అర్హత కలిగి ఉంటారు. ఇప్పుడు 400 చదరపు అడుగుల నుంచి 600 చదరపు అడుగులు సెన్స్ అనమాట. ఇందులో 60 గజాల లోపు మాత్రమే ఉండాలండి. ప్రతి ఒక్కరికి కూడా మీకు ఈ యొక్క ఇల్లు రావాలంటే ఇప్పుడు 4 విడతలుగా అయితే వస్తుంది. ఐదో విడతగా ఉపాధి గురించి కూడా మీకు డబ్బులు అనేది వేస్తున్నారు. ఒక్కొక్కటి నేను చెప్తానండి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఒక విడతగా మీకు ఇప్పుడు బేస్మెంట్ అనేది మట్టితో సహా ఫోటో అనేది తీసి ఇవ్వాలి. పైన కింద కలిసి మీ తీసి కనిపించేటట్టు ఈ సిఐ అధికారికి అయితే ఇవ్వాలి. అప్పుడే బిల్ అనేది శాంక్షన్ అవుతుంది. 1,00,000 రూపాయలు. తర్వాత గోడలకి 1,25,000, స్లాబ్కి 1,75,000, అలాగే ప్లాస్టింగ్ మొత్తం ఇల్లు కంప్లీట్ అయినాక మీకు 1,00,000 రూపాయలు అయితే చేరుతుందండి. మొత్తం 5 లక్షల రూపాయలు. అలాగే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ వాళ్ళకు కూడా 1 లక్ష రూపాయలు మాత్రమే ఎక్కువ అనేది వేస్తున్నారండి. అలాగే ఇప్పుడు అదనంగా కొంతమందికి 1,00,000 రూపాయలు ఎందుకు వేస్తున్నారంటే వీళ్ళకి ఎస్సీ ఎస్టీ వాళ్ళు వేయాలనేసి ప్రభుత్వం అయితే వేయడం కూడా జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఎక్స్ట్రా అమౌంట్ అనేది వేస్తున్నారు. అలాగే ఉపాధి గురించి ఇప్పుడు 27,000 కూడా వాళ్ళంతలో వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే, వాళ్ళ ఇంటి పని వాళ్ళు చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి 27,000 రూపాయలు కూడా వేస్తామనేసి కూడా ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. సెకండ్ లిస్టు ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్స్ అయితే వస్తున్నాయండి. స్థలం లేకుండా ఇల్లు లేకుండా ఉన్న వాళ్ళకి డబుల్ బెడ్రూమ్స్ అయితే ఇస్తున్నారు. ఈ డబుల్ బెడ్రూమ్స్ ఇందిరమ్మ స్టేటస్ అనేది ఆల్రెడీ మీ సేవలో మనకు రావడం జరిగింది. ఆన్లైన్లో కూడా ప్రతి ఒక్కరు కూడా స్టేటస్ అనేది ఇందిరమ్మ స్టేటస్ వచ్చింది. ఇంతకుముందు ఉప్పలు ఫిర్జాది కూడా ఈ యొక్క ఉప్పల్ ఫిర్జాది కూడా మల్లాపూర్ ఈ ఏరియాలో అయితే రావడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతము సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్లో అయితే వేయడం జరుగుతుంది. జిహెచ్ఎంసీ పరిధిలో అంటే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సంస్థలో ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క డబుల్ బెడ్రూమ్స్ ఇందిరమ్మ స్టేటస్ అనేది కూడా మీకు అవైలబుల్గా అయితే ఉన్నాయండి. మీరు వెంటనే మీరు ఫోన్ అనేది కూడా చేస్తారు. వాళ్ళు కన్ఫర్మ్ అయితే కాస్త మెసేజ్ ద్వారా ఫోన్ ద్వారా మీకు చెప్తారు. అప్పుడు మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోండి. ఖచ్చితంగా అయితే మీకు అయితే డబుల్ బెడ్రూమ్స్ అయితే రావడం జరుగుతుంది. లైక్ చేయండి. Thanks for watching.